నమస్తే, welcome to Rudra T V. ఒక్క మాట తప్పుగా మాట్లాడితే వైరల్ కావడం ఈ రోజుల్లో చాలా ఈజీ అయిపోయింది. అది సామాన్యుడైనా, సీఈఓ అయినా, లేక ఏకంగా మంత్రివర్గ సభ్యుడైనా. తాజాగా ఆ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh. ఆయన ఓ ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో హిందీ భాషపై చేసిన వ్యాఖ్యలు ఆయనను సోషల్ మీడియాలో ట్రోల్స్లో ముంచేశాయి. nara lokesh ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ, IT శాఖలకు బాధ్యత వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున భవిష్యత్ నాయకుడిగా ఆయనను ప్రజలకు పరిచయం చేయాలని చంద్రబాబు నుంచి కార్యకర్తల వరకు అందరూ ప్రయత్నిస్తున్నారు. అయితే ఇటీవల ఓ ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చేసిన ఓ కామెంట్ వల్ల ఇప్పుడు ఆయనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
But at the same time, Hindi is our, our national language.
No, it's not.
It is. I've learned.
Indian, it's not a national language.
I've learned Hindi. It is our national language, and we should take it forward.
No.
Lokesh ఇచ్చిన ఇంటర్వ్యూలో హిందీ జాతీయ భాష అని చెప్పిన లోకేష్ ను యాంకర్ వెంటనే కరెక్ట్ చేస్తూ హిందీ జాతీయ భాష కాదు, అధికార భాషల్లో ఒకటి మాత్రమే అని చెప్పారు. అయినప్పటికీ లోకేష్ మాత్రం తన మాటనే పట్టుకొని హిందీని ప్రోత్సహించడం తప్పు కాదని, ఇది అనుసంధాన భాషగా ఉపయోగపడుతుంది అన్నారు. కేంద్రం తీసుకువచ్చిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద త్రిభాషా విధానం పెద్ద చర్చకు దారితీసింది. మహారాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయంపై వెనక్కి తగ్గగా తమిళనాడు మొదలైన రాష్ట్రాలు పూర్తిగా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి సెన్సిటివ్ సందర్భంలో హిందీకి మద్దతు తెలపడం వలన లోకేష్ విమర్శలకు గురవుతున్నారు. ఇది తొలిసారి కాదు. ఇటీవల పవన్ కళ్యాణ్ కూడా హిందీని పెద్దమ్మ భాషగా అభివర్ణించి విమర్శలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు లోకేష్ కూడా అదే దారిలో నడవడం హిందీ పరంగా కేంద్ర నేతల వద్ద మార్కులు కొట్టేయాలనే ఉద్దేశమా అనే చర్చ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో లోకేష్ పై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోలింగ్ సాగుతోంది. విద్యాశాఖ మంత్రి అయిన nara lokesh కు హిందీ అధికారిక భాషల్లో ఒకటి అని కూడా తెలియదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సో ఫైనల్లీ నేతలు చెప్పే ప్రతి మాటకు బాధ్యత అనేది ఉండాలి. ప్రత్యేకంగా విద్యాశాఖ మంత్రిగా ఉండే వ్యక్తి నుంచి ప్రజలు మరింత జాగ్రత్తగా పరిజ్ఞానంతో కూడిన మాటల్ని ఆశిస్తారు. హిందీ జాతీయ భాష అన్న మాటతో nara lokesh తడబడ్డ తీరు ఆయనపై అవగాహన లోపం ఉందనే అనుమానాలకు తావిస్తోంది. భాష అనేది కేవలం కమ్యూనికేషన్ కోసం మాత్రమే కాదు, ఇది దేశవ్యాప్తంగా ప్రజల మనోభావాలను ప్రభావితం చేసే విషయం. ఇప్పుడు nara lokesh చేసిన వ్యాఖ్యలు ఆయనపై ప్రజల్లో నమ్మకాన్ని పెంచాయా లేక విమర్శలకే దారి తీశాయా అన్నది మాత్రం ముందు ముందు తెలుస్తుంది.
But at the same time, Hindi is our, our national language.
No, it's not.
It is. I've learned.
Indian, it's not a national language.
I've learned Hindi. It is our national language, and we should take it forward.
No.
చూశారు కదా, ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.